జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని షేక్పేట డివిజన్ పరిధిలోని వినాయక్ నగర్, హరిజన బస్తీ, శివాజీనగర్, సిద్ధి వినాయక నగర్, బాలాజీ నగర్ ప్రాంతాల్లో కాంగ్రెస్ పార్టీ ఇంటింటా ప్రచారం మంగళవారం నాడు నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, మాజీ రాజ్యసభ సభ్యుడు విహెచ్ హనుమంతరావు, జనగాం మాజీ ఎమ్మెల్యే, జనగాం జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు కొమ్మూరి ప్రతాపరెడ్డి, టీపీసీసీ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు, తెలంగాణ మత్స్య సహకార సంఘం చైర్మన్ మెట్టు సాయి కుమార్, జూబ్లీహిల్స్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి నవీన్ యాదవ్ గారు, కార్వానా నియోజకవర్గం మహిళా ప్రెసిడెంట్ మాధవి, అలాగే స్థానిక నాయకులు సత్యన్న, లడ్డు, జ్యోతి గారు తదితరులు పాల్గొన్నారు. కాంగ్రెస్ నాయకులు ప్రజలతో నేరుగా మాట్లాడుతూ ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేరుస్తోందని పేర్కొంటూ ప్రతి వ్యక్తికి నెలకి 6 కిలోల సన్నబియ్యం ఉచితంగా మరియు 500కే ఎల్పిజి సిలిండర్ మరియు 200 యూనిట్లు ఉచిత విద్యుత్తు, ఫ్రీ బస్ సౌకర్యమును అందజేస్తున్నామని అన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గారు విజయం సాధిస్తారని ప్రచారంలో పాల్గొన్న నాయకులు విశ్వాసం వ్యక్తం చేశారు. అలాగే ప్రతి మహిళ ప్రజాస్వామ్యంలో మార్పులు భాగస్వామ్యం కావాలి. జూబ్లీహిల్స్ విజయాన్ని మహిళా ప్రభుత్వంపై ఉంచిన విశ్వాసాన్ని ప్రతిబింబంగా నిలవాలి అని అన్నారు.